పోస్ట్ కోవిడ్ తర్వాత చక్కని ప్రశాంతవంతమైన వాతావరణంలో నివాసం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు చక్కని రోడ్డు కనెక్టివిటీ ఆహ్లాదకరమైన వాతావరణంలో సిటీకి అతి దగ్గరలో ప్రాపర్టీ కొనుగోలు చేసేందుకు బయ్యర్స్ ఉత్సాహం చూపుతున్నారు దీంతో గ్రీనరీకి పెద్దపీట వేస్తూ ప్రపంచ స్థాయి ఎమ్యూనిటీస్ తో ఏఎఆర్ లివింగ్ స్పేసెస్ సరికొత్త ప్రాజెక్టును డెవలప్ చేస్తోంది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు అత్యంత చేరువలో ఉన్న గౌరలిలో ప్రత్యేక విల్లా ప్రాజెక్టును చేపట్టింది పదెకరాల విస్తీర్ణంలో చేపట్టిన లెగసీ ప్రాజెక్టులో నూట పన్నెండు లగ్జరీ విల్లాలను డెవలప్ చేస్తోంది అన్ని వయసుల వారిని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసినట్లు ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ ప్రకటించింది ఆకట్టుకుంటున్న ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ నిర్మాణాలు వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో పాటు గ్రీనరీకి పెద్దపీట ఓఆర్ఆర్ కు చేరువలోని గౌరెల్లిలో కొత్త ప్రాజెక్టు డెవలప్ లెగసీ ప్రాజెక్టు పేరుతో నూట పన్నెండు లగ్జరీ విల్లాల నిర్మాణం అన్ని వయసుల వారిని దృష్టిలో పెట్టుకుని ఏఎంఆర్ నిర్మాణాలు ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ డెవలప్మెంట్లో సుదీర్ఘ అనుభవం ఉన్న ఎక్స్పర్ట్స్ తో ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ ఏర్పాటైంది హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టెన్ కు అత్యంత సమీపంలో లెగసీ విల్లా ప్రాజెక్టును ఈ సంస్థ డెవలప్ చేస్తోంది గౌరెలిలో పదెకరాల్లో చేపట్టిన ఈ ప్రాజెక్టులో మొత్తం నూట పన్నెండు విల్లాలను నిర్మించనున్నారు నూట అరవై ఐదు నుంచి మూడు వందల ముప్పై ఎనిమిది చదరపు గజాల్లో విల్లాలను డెవలప్ చేయనుంది ఏఎంఆర్ సంస్థ ఒక్కో విల్లాలో రెండు వేల రెండు వందల అరవై ఏడు ఎస్ఎఫ్టీ నుంచి ఐదు వేల నూట నాలుగు ఎస్ఎఫ్టీల బిల్డప్ ఏరియా ఉంటుంది ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ ఎంతో ప్రెస్టీజియస్ గా లెగసీ విల్లా ప్రాజెక్ట్ ను చేపట్టింది అటు వరంగల్ హైవేకు ఇటు విజయవాడ హైవేకు మధ్యలో ఈ ప్రాజెక్టు ఉంది ఈ ప్రాజెక్టులో రెండు నుంచి ఐదు బెడ్రూమ్స్ తో విల్లాలు నిర్మిస్తున్నారు కుటుంబంలోని అన్ని వయస్సుల వారిని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాజెక్టును తీర్చిదిద్దుతున్నట్లు చెబుతోంది నిర్మాణ సంస్థ ఈ ప్రాజెక్టులో ఓపెన్ స్పేస్ కు పెద్దపేట వేసినట్లు ఏఎంఆర్ సంస్థ ప్రకటించింది విశాలమైన రోడ్లు ప్రతి రోడ్డు వెంట చక్కని గ్రీనరీ ఏర్పాటు చేయాలని ప్రణాళికలు సిద్ధం చేశారు ఇక స్పెషల్గా వాకింగ్ అండ్ సైక్లింగ్ ట్రాక్ నిర్మించనుంది ఏఎంఆర్ సంస్థ ప్రతి విల్లాలో వరల్డ్ క్లాస్ సదుపాయాలను అందిస్తున్నట్లు ఏఎంఆర్ సంస్థ చెబుతోంది ట్రిపుల్ ఎక్స్ విల్లాలో హోమ్ థియేటర్ ఏర్పాటు చేయనున్నారు ఈ విల్లాలన్నింటినీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో తీర్చిదిద్దుతున్నారు నిర్మాణం విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ప్రత్యేక కేర్తో డెవలప్ చేస్తున్నారు కన్స్ట్రక్షన్ ప్రతి దశను ఎక్స్పర్ట్స్ సునిశ్చితంగా పరిశీలిస్తూ వారి మార్గదర్శకత్వంలో నిర్మాణాలు చేపడుతున్నారు నిపుణుల పర్యవేక్షణలో డెవలప్ అవుతున్న ఈ నిర్మాణాలు ఎంతటి విపత్తునైనా తట్టుకునేలా ఎంతో పటిష్టంగా డెవలప్ చేస్తున్నట్లు ఏఎంఆర్ సంస్థ చెబుతోంది ఇక రెగ్యులర్ విల్లా ప్రాజెక్టులో మనకు నిత్యం కనిపించే పార్కింగ్ సమస్యకు చెక్ పెట్టేలా గా ప్లాన్ చేసింది ఏఎంఆర్ సంస్థ ప్రతి విల్లా దగ్గర రెండు కార్లకు పార్కింగ్ అందుబాటులో ఉండేలా ఇంటర్ నిర్మాణం చేస్తున్నారు ఇక విల్లాలోకి వచ్చిన వెంటనే ఒక కొత్త రకం నిర్మాణ శైలి మనకు దర్శనమిస్తుంది చక్కని వెలుతురు స్వచ్ఛమైన గాలి వచ్చేలా చేసిన నిర్మాణం అందరినీ ఆకట్టుకుంటోంది విల్లా ప్రాజెక్ట్ నిర్మాణంలో ఎలాంటి రాజీ లేకుండా కస్టమర్ల ఛాయిస్ కు అనుగుణంగా తాము ప్రాజెక్టు చేపట్టామని ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ ప్రతినిధులు చెబుతున్నారు ఎస్ఎఫ్టీలో నాలుగంతస్తుల క్లబ్ హౌజ్ ఈ ప్రాజెక్టు స్పెషల్ అట్రాక్షన్ గా చెప్పొచ్చు అంతేకాకుండా పలు ఇండోర్ గేమ్స్ మెడిటేషన్ హాల్ బ్యాంకెట్ హాల్ గెస్ట్ల కోసం ప్రత్యేక రూమ్లు అందుబాటులో ఉంటాయి ఈ విల్లా ప్రాజెక్టులో ఫార్మసీ ఏటీఎం గ్రాసరీ స్టోర్ సెలూన్ స్పా లైబ్రరీ రూమ్ స్టడీ రూమ్ ఫస్ట్ ఎయిడ్ రూమ్ ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీతో పాటుగా ప్రాజెక్టు చుట్టూ సోలార్ ఫెన్సింగ్ సీసీటీవీ వ్యవస్థను ఈ లో భాగం చేస్తోంది ఏఎంఆర్ సంస్థ ఇక ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ చేపడుతున్న లెగసీ విల్లా ప్రాజెక్ట్ పలు ముఖ్యమైన ప్రాంతాలకు అతి సమీపంలో ఉంది అలాగే చక్కని రోడ్డు కనెక్టివిటీ కలిగి ఉంది ఔటర్ రింగ్ కు అతి సమీపంలో గౌరిల్లి దగ్గర ఈ ప్రాజెక్టు ఉంది ఔటర్ రింగ్ కు కేవలం రెండు నిమిషాల్లో చేరుకోవచ్చు విజయవాడ వరంగల్ జాతీయ రహదారులను కేవలం ఐదు నిమిషాల్లోనే చేరుకునే అవకాశం ఉండడం ఏఎంఆర్ బిల్లా ప్రాజెక్టుకు ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు వేగంగా డెవలప్ అవుతున్న ప్రాంతంలో ఈ ప్రాజెక్టు చేపడుతుండటం చక్కని మౌలిక సదుపాయాలు విద్యా సంస్థలు ఆసుపత్రులు రోడ్ కనెక్టివిటీ ఈ ప్రాజెక్టుకు ఉంది దీంతో ఈ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేస్తే చక్కని అప్రిసియేషన్ ఉండే అవకాశం ఉందని ఏఎంఆర్ లివింగ్ స్పేసెస్ వర్గాలు చెబుతున్నాయి